Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో balamrutham పిండితో హెల్దీగా టేస్టీగా మంచి లడ్డూ రెసిపీ అయితే చూపిస్తున్నాను. balamrutham పిండి చాలామందికి తెలిసే ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ కేంద్రాల్లో 6 నెలలు దాటి 3 సంవత్సరాలు నిండే వరకు చిన్నపిల్లలకి పోషకాహార లోపం ఎవరికి ఉండకూడదని చెప్పి ఈ balamrutham పౌడర్ని అయితే ఇస్తూ ఉంటారు. ఈ పిండి పిల్లలకి సెర్లెక్ లాగా తినిపించవచ్చు. ఇంకా అలానే తింటూ ఉంటే బోర్ కొడుతుంది కదా. సో దోశలు, లడ్డూలు, స్వీట్స్, కేక్, బిస్కెట్స్ అలా చాలా రెసిపీస్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. వీటిలో కొంచెం షుగర్ ఉంటుంది, అందుకే ఈ రెసిపీస్ అన్నీ ఎక్కువ స్వీట్ రెసిపీసే ఉంటాయి. balamrutham పిండితో అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే కేక్ కూడా తయారు చేశాను. చాలా చాలా బాగుంది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ లడ్డూల విషయానికి వస్తే balamrutham పిండితో లడ్డూలు అయితే చాలా ఈజీగా టేస్టీగా తినడానికి ఈ రెసిపీ అయితే సున్నుండల్లా అనిపిస్తాయి. వీటికి పాకం కూడా అవసరం లేదు, చాలా సింపుల్గా. ఇంకా ఈ రెసిపీకి మనకు కావాల్సినంత కేవలం balamrutham పిండి ఇంకా నెయ్యి మాత్రమే.
ఇంకా రెసిపీ విషయానికి వస్తే మనం ముందైతే ప్యాన్లోని మనకు కావాల్సినంత balamrutham పిండిని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను 4 కప్పుల వరకు balamrutham పిండిని అయితే తీసుకున్నాను. ఈ పిండి మొత్తాన్ని లో ఫ్లేమ్లో అటు ఇటు కలుపుతూ డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. మంచి అరోమా వస్తుంది. 7 to 8 minutes మనం ఇలా ఫ్రై చేసుకున్నాము అంటే మంచి అరోమా వస్తుంది. తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి తీసుకొని అయితే నెయ్యిని కరగనివ్వాలి. లడ్డూలు చుట్టుకోవడానికి నెయ్యి కరిగితే లడ్డూలు చుట్టుకోవడానికి బాగుంటుంది. లడ్డూ చుట్టుకోవడానికి ఇక్కడ కంప్లీట్గా నెయ్యినైతే వాడుతున్నాను. పాలు ఇలా కలిపితే లడ్డు ఎక్కువ రోజులు స్టోర్ ఉండదన్నమాట. మనం ఫ్రై చేసి పెట్టుకున్న balamrutham పిండిని అయితే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అది రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక ఇప్పుడు కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేస్తూ లడ్డూలా చుట్టుకోవాలి. మీకు నచ్చితే వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇలాచీ ఫ్లేవర్ ఇష్టం ఉండేవాళ్ళు కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను చేసేదైతే వెరీ బేసిక్, జస్ట్ balamrutham పిండిని డ్రై రోస్ట్ చేసుకుంటూ మంచి అరోమా వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకొని కరిగించిన నెయ్యిని యాడ్ చేసుకుని లడ్డూలా చుట్టుకోవడమే. ఇంకా మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడర్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇది వెరీ బేసిక్ అనమాట. మీకు డౌట్ రావచ్చు, షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేయలేదు కదా అని. balamrutham పిండిలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది. మా స్వీట్నెస్కి అయితే కరెక్ట్గా అనిపిస్తుంది. అందుకే నేను ఎటువంటి షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేయలేదు. పిల్లలు కూడా మరీ ఎక్కువ షుగర్ అలవాటు చేయడం అంత మంచిది కాదు. ఇది కరెక్ట్గా అనిపిస్తుంది, ఎందుకంటే మనం ఇందులో వాటర్ కానీ అలాంటివి ఏమి యాడ్ చేయట్లేదు కాబట్టి ఆ స్వీట్నెస్ అలానే ఉంటుంది. ఈ స్వీట్నెస్ పర్ఫెక్ట్గానే అనిపిస్తుంది మాకైతే. మీకు కొంచెం ఇంకా ఎక్కువ స్వీట్నెస్ కావాలంటే కొంచెం షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు. balamrutham పిండి అయితే ప్రతి నెల చాలా ఎక్కువ క్వాంటిటీలోనే ఇస్తూ ఉంటారు కదా, ప్రతి నెల ఎక్కువగానే ఉంటుంది. సో ఇలా స్నాక్స్ చేసి పెడితే మనకు కూడా స్నాక్స్కి వెతుక్కునే పని కూడా ఎక్కువగా ఉండదు, చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది కదా. రెసిపీ చూసారా, చాలా ఈజీగా ఉంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంత సింపుల్గా ఉంది ఏంటనైతే అస్సలు డౌట్ పడద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.